హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా? అవును, God is good all the time. ప్రభు మంచివాడు. ఆయన మన పట్ల ఎన్నో మంచి కార్యాలు చేస్తూ మనల్ని సంతోషంగా ఉంచటమే ఆయనకి చిత్తమై ఉందండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిల్లరా, మరి వాగ్దానాలు వింటూ ఉన్నారు కదా, ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారు, బైబిల్ చదువుకున్నారు కదా. మరి ఈ యొక్క వాగ్దానాలు కూడా మనం విందాం, దేవుని మాటను విని ఆశీర్వదించబడదాం. మనం వినడం మాత్రమే కాదండి, ఇతరులు కూడా షేర్ చేసి వారు కూడా ఆశీర్వదించబడేటట్టుగా మనం కారణం అవ్వాలని చెప్పి తెలియచేస్తున్నాను. రండి, రెండో పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. అందరూ మారుమనసు పొందవలనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. Second Peter three nine, He is patient with you, not wanting anyone to perish, but everyone to come to repentance. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అద్భుతమైన మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రభు తిరిగి వస్తానని వాగ్దానం చేసి ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోతుంది, కానీ ఇంకా రాలేదేంటని చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇది మనకి చాలా ఎక్కువ కాలంగా అనిపించవచ్చు, కానీ ప్రభుకు మాత్రము రెండు దినాల్లానే ఉందని చెప్పి మనకి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తా ఉంది. పిల్లరా, దేవుని రాకడ అంతా కూడా తండ్రి చిత్త ప్రకారం మాత్రమే జరుగుతుందన్న సత్యాన్ని మనం ఆలోచన చేయాలి. ఇన్ని సంవత్సరాలు ఆగాడంటే దేవునికి ఉద్దేశము, చిత్తము మరి ఉంది, ఏదో ఉంది అన్న సంగతిని మనం అర్థం చేసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఆయన యొక్క గొప్ప ఉద్దేశం ఏమిటో ఈ యొక్క వాచన భాగంలో మనం చూస్తున్నాం కదా. అందరూ అంతటా మారు మనసు పొందాలని చెప్పి ప్రభు అట దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నారటండి. దేవునికి మహిమ కలుగును గాక. మనుషులందరూ మారు మనసు పొందాలని, ఎవ్వరూ నశించిపోవటానికి ఇష్టం కాదండి. దుష్టుడు తన దుష్టత్వంలో మరణించటానికి ఇష్టం కాదు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. అందుకే ఆయన దీర్ఘశాంతం వహిస్తున్నట్లుగా ప్రభు యొక్క లేఖన భాగాలు మనకు తెలియచేస్తున్నాయండి. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం మనం చూస్తే, మరణం నొందువాడు మరణం నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాను, కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అని చెప్పి లేఖన భాగం సెలవిస్తా ఉంది. అదే రీతిగా అపోస్తలుడైన పౌలు తిమోతికి ఉత్తరం రాస్తూ అంటారు కదా, రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాను అని చెప్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఎందుకు దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నారో ఇప్పుడు మనకి బాగుగా అర్థమైంది కదా. మరి గమనించండి, మీ చుట్టూ ఎంతమంది ప్రజలు ఉన్నారు? వారు మారు మనసు పొందారా? రక్షణ భాగ్యాన్ని పొందారా? యేసు ప్రభువుని నిజదేవునిగా అంగీకరించారా? మనం మన ఎదుట ఎంతమంది ప్రభువుని ఎరగకుండా తమ యొక్క జీవిత దినాలు మరి ముగిస్తూ ఉన్నారో ఆలోచన చేయాలని చెప్పి మనం చేస్తున్నాను. ప్రభు వహించే దీర్ఘశాంతాన్ని మనము ఎరిగిన వారముగా ఈ లోకములో అందరూ అంతటా మారు మనసు పొందాలని మనము చేయదగిన పని మనము చేయాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అపోస్తులైన పౌలు అదే చెప్తూ ఉన్నారండి. అందరూ కూడా రక్షణ పొంది సత్యమును గూర్చిన అవగాహన, అనుభవ జ్ఞానం కలిగి ఉండా ఉండాలని ఇచ్చయించుచున్నాను, కోరుచున్నాను అని చెప్పి చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీ నా జీవితాలలో ఇంకా రక్షణకు వెలుపులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మంచి అనుభవంలోనికి రావాలని చెప్పి, రక్షణ అనుభవంలోనికి రావాలని చెప్పి, అందరూ కూడా ఆయనతో పాటు నివాసం ఉండాలని చెప్పి, నిత్య రాజ్యంలో ప్రవేశించాలని మనం అందరం ఎదురు చూడాలని చెప్పి మనవి చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి మంచి రక్షణ అనుభవాన్ని అనుగ్రహించి అందరినీ పరలోక ప్రాప్తి అనుభవించడానికి కృప చూపించి నడిపించాలని సాక్షులంగా బ్రతుకుదాం, ప్రార్థిద్దాము. అట్టి విధమైన కృపా భాగ్యము ప్రజలందరికీ కలుగునట్లుగా మనము దేవుని కార్యాన్ని ముందుకు నడిపించుదాము. అలాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా. ప్రతి భయాల నుంచి మనల్ని తప్పించి ఆశీర్వదిస్తాడు. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించాలని మా యొక్క ఆశ, కోరిక అయి ఉంటుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాకున్నావు, మాలో ఉన్నావు, మాతో ఉన్నావు తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. మేమేమైనా మదినే కేవలం నీ ఉచితమైన కృపయే అయింది ప్రభా. అవును తండ్రి, మేమందరము కూడా రక్షించబడాలని మీరు ఇంకా దీర్ఘశాంతం చూపుతున్నారు నాయన. వస్తానని చెప్పిన నీవు ప్రభు ఇంకా ఆలస్యం చేస్తున్నావు తండ్రి. ఎవరు నశించిపోవటం మీకు ఇష్టం కాదు నాయన.
అందరూ నీ సొత్తుగా నీ ప్రజగా మారాలని కోరుతున్నావు ప్రభా. ఇంకా మనుషులైతే ప్రభా తమ యొక్క ఇచ్చల చేత, తమ కోరికల చేత తండ్రి నాయన నీ చెంతకు చేరలేని దురవస్థలో ఉంటుండగా ప్రభా రక్షించమని వేడుకుంటున్నాను తండ్రి. మా ప్రజలు, మా బంధువులు, మా స్నేహితులు, మా హితులు, మా కుటుంబస్తులు ప్రభా రక్షణకు వెలుపలున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా రక్షణ అనుభవంలోనికి రావడానికి తండ్రి నాయన నువ్వు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని మేము సొంతం చేసుకున్నట్లుగా ఇతరులు కూడా నాయన దాని అనుభవంలోనికి నడవడానికి నాయన తండ్రి పని చేసే భాగ్యం మాకు అనుగ్రహించండి. సాక్షులుగా ఉండే భాగ్యం అనుగ్రహించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రం. ఇదే దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఆయన ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను తండ్రి. చెప్పుకోలేని సమస్యలు గుండా వెళ్చిన వారికి నాయన విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించి మహిమ పొందుకోమని మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని ప్రభా నాయనానికి వందనాలు. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని ఉన్న సహవాసము బిడలెల్లరకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.